మాస్ మహారాజా రవితేజ నటిస్తున్న లేటెస్ట్ ఫిల్మ్ మిస్టర్ బచ్చన్. మిరపకాయ కాంబినేషన్ ను రిపీట్ చేస్తూ హరీష్ శంకర్ రవితేజ చేస్తున్న సినిమా కావడంతో అంచనాలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు రిలీజ్ కూడా లాక్ అయినట్లుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం mass Maharaja Ravi Teja peoples media factory నిర్మాణంలో మిస్టర్ బచ్చన్ అనే సినిమా చేస్తున్నాడు. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సా హీరోయిన్ గా నటిస్తోంది. ఇక చివరగా రవితేజ నుంచి వచ్చిన ఈగల్ సినిమా మాస్ రాజా ఫ్యాన్స్ ను అనుకున్నంత స్థాయిలో సాటిస్ఫై చేయలేకపోయింది. ఇక దీంతో మిరపకాయ కాంబినేషన్ లో వస్తున్న మిస్టర్ బచ్చన్ పై అంచనాలు బాగానే ఉన్నాయి. ఇప్పటికే షూటింగ్ చివరి దశకు చేరుకుంది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటోంది. ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ ఇక వీడియో గ్లిమ్స్ మంచి అంచనాలు క్రియేట్ చేశాయి. దీంతో త్వరలోనే ఈ సినిమా రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. అయితే రిలీజ్ డేట్ మాత్రం ప్రకటించడం లేదు మేకర్స్. ఇండస్ట్రీ వర్గాల ప్రకారం మిస్టర్ బచ్చన్ సినిమాను ఆగస్టు పదిహేనున రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. వాస్తవానికైతే ఆగస్టు పదిహేనున పుష్ప టూ రావాల్సి ఉంది. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల డిసెంబర్ ఆరుకి పుష్ప టూ పోస్ట్ పోన్ అయింది. దీంతో ఇప్పుడు పుష్ప టూ ప్లేస్ లోకి మిస్టర్ బచ్చన్ రావడానికి రెడీ అవుతున్నాడు. ఈ డేట్ మిస్టర్ బచ్చన్ కు సాలిడ్ రిలీజ్ డేట్ అనే చెప్పాలి. లాంగ్ వీకెండ్ తో పాటు హాలిడేస్ కలిసి రానున్నాయి. అందుకే దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. ఇప్పటికే ప్రమోషన్ స్టార్ట్ చేసిన మేకర్స్ ఫస్ట్ సింగిల్ రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమాకు మిక్కీ జే మేయర్ సంగీతం అందిస్తున్నాడు. మరి మిస్టర్ బచ్చన్ ఎప్పుడొస్తాడో చూడాలి. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.